Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల కుటుంబం అలాగే ఇక అనామిక వాళ్ళు అందరూ కలిసి ఇక గుళ్ళో కలుసుకుంటారు. అనుకోకుండా కలుసుకున్నట్టుగా అనుకుంటే ఇక కావ్య మాత్రం అంటుంది, ఇన్ని గుడులు ఉంటే ఇక ఈ గుడిలోకే ఎందుకు వచ్చావు అనామిక, ఇక మా మరిది కోసమే కదా వచ్చావు అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ అయితే ఇక అలానే చూస్తూ ఉంటారు సీరియస్గా కావ్య వంక. కావ్య ఇక అందరి ముందు నన్ను ఉపవాసం ఉన్నట్టుగా బుక్ చేసింది కాబట్టి కావ్యకు కూడా ప్రదక్షిణాలు చేసి చేసేటట్టు చేస్తాను అని చెప్పి అందరి ముందు కూడా కావ్య చాలా పెద్ద మొక్కే మొక్కుకుంది. మీరు అందరూ దర్శనం చేసుకోండి, కావ్య తర్వాత వస్తుంది అని చెప్పి ఇక రాజ్ అనడంతో, ఏమైంది రాజ్, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. దానికి వెంటనే కళావతి ఏదో మొక్కుకుందంట, ఇక కళ్యాణ్ పెళ్ళి సక్రమంగా జరిగితే ఇక మొక్కు తీర్చుకుంటానని, మొక్క పచ్చగా ఉండాలని ఇక చాలా పెద్ద మొక్కే మొక్కింది, నూట ఎనిమిది ప్రదర్శనలు చేస్తుంది అనగానే కావ్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. అమ్మ, నేను మీకు ఉపవాసం ఉండమని చెప్తే దానికోసం రివెంజ్ తీసుకుంటారా, ఇక మీ సంగతి ఇలా ఉందా, చెప్తానుండండి అని చెప్పి మనసులో ప్లాన్ వేసుకుంటుంది కావ్య. ఇక సరే సరే పద పద అని చెప్పి ఇక చేపట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయి ఇక ప్రదర్శనలు స్టార్ట్ చేయి అనగానే నాతో పాటు మీరు కూడా చేస్తారని మొక్కుకోలేదా అనగానే, అరే ఆ మొక్క అయితే మొక్కుకోలేదు, నువ్వు తిరుగుతూ ఉంటే లెక్క వేయడం పనే నా పని అని చెప్పి ఇక కూర్చుంటాడు. ఇక కావ్య ఏమీ చేసిందేమీ లేదని, అయినా మంచి కదా, ఇక ఏదో రకంగా ప్రదక్షిణాలు పూర్తి చేస్తాను అని చెప్పి దేవుడి ముందు దండం పెట్టుకొని, ఇక నన్ను నా భర్తని ఎవ్వరు కూడా విడదీయకూడదు, మా ఇద్దరి మధ్య ఎవ్వరు కూడా రాకూడదు, మేమిద్దరం కూడా మంచిగా జీవితాంతం కలిసి ఉండేలాగా మా ఇద్దరికి వేసిన బ్రహ్మముడి ఎప్పుడూ స్థిరంగా ఉండేలాగా చూడు స్వామి శివయ్య అని చెప్పి ఇక ప్రదక్షిణ స్టార్ట్ చేస్తుంది. ఏదో గట్టిగానే కోరుకున్నట్టుంది, నేను ఏదో రకంగా ఇరికించాలని చూస్తే దానిని తన వైపుకు మలుచుకునే సమర్థత కలది ఈ కళావతి, తక్కువేంది కాదు అని చెప్పి ఇక వన్ టూ అని చెప్పి కౌంటింగ్ చేస్తూ ఉంటే ఇక ఇంతలో ఫోన్ వస్తుంది రాజ్కి. రాజ్కి ఫోను రాగానే ఇక వెంటనే కూడా కట్ చేస్తూ ఉంటాడు. కట్ చేసినా కూడా ఇక వస్తూనే ఉండడంతో ఇక ఎందుకు ఇలా ఫోన్ చేస్తూ ఉంది శ్వేత, చెప్పాను కదా నేను గుళ్ళో ఉంటానని అని చెప్పి అనుకుంటూ ఒక్కసారిగా గుర్తుకొస్తుంది, అవును కదా శ్వేత కూడా గుడికి వస్తానని చెప్పింది కదా అని చెప్పి వెంటనే కూడా ఇక ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకి వస్తాడు. ఇక పక్కనే ఉన్న పంతులు గారికి చెప్తాడు, ఇక మా ఆవిడ ప్రదక్షిణాలు చేస్తుంది, కొంచెం దగ్గరుండి చూడండి, నేను ఇలా ఫోన్ మాట్లాడి అలా వచ్చేస్తాను అనగానే ఇక అలాగేనయ్యా వెళ్ళు అని చెప్పి, నువ్వేమీ లెక్క పెట్టాల్సిన అవసరం లేదమ్మా, ఇదిగో ఇక్కడ ఈ పువ్వులు ఉన్నాయి, ఈ పువ్వులు తీసుకొని ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వు ఆ స్వామివారి దగ్గర వేస్తూ ఉండు అని చెప్పి అనడంతో ఇక అలానే పంతులు గారు అని చెప్పి కావ్య మాత్రం మనసులో దేవుడి జ్ఞానంతో ఉండడం వల్ల ఇక రాజు ఎక్కడికి వెళ్ళాడో అన్నది పట్టించుకోదు. ఇక రాజు అయితే పక్కకి వచ్చి, శ్వేత ఏంటి ఫోన్ చేస్తున్నావు అనగానే, అదేంటి రాజ్ అలా గసురుకుంటున్నావు, నేను నీ గుడికి వస్తానన్నాను కదా, చెప్పు, మీ ఇంటి దగ్గరలో ఉన్న గుడి అన్నావు కదా, ఏ గుడి అని చెప్పి అనడంతో, అదే మా పక్కనే, మా ఇంటి పక్కనే ఇక పక్క పక్కనే ఉండే బిల్డింగ్లకి అవతల సైడు ఉంది కదా, అదే ఆ రామాలయంలోనే ఉన్నాను. అయినా ఇప్పుడు ఎందుకు శ్వేత, రేపు నిన్ను కలుస్తానని చెప్పాను కదా అనగానే, లేదు రాజ్, నన్ను నేను అర్జెంటుగా నిన్ను కలవాలి, నీతో మాట్లాడాలి, అందుకే నిన్ను గుళ్ళో కలుస్తానని అనుకుంటున్నాను, అయినా నేను ఇకి పక్కనే ఉన్నాను, ఇక నువ్వు నన్ను ఆపొద్దు ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్గా మాట్లాడుతుంది శ్వేత. ఆ మాటలకి ఇక రాజ్ చేసేదేమీ లేక, సరే సరే అయితే వచ్చినా మా ఇంట్లో వాళ్ళెవరికి కనబడకుండా ఉండాలి ప్లీజ్ శ్వేత నా గురించి అనగానే, అయ్యో రాజ్ నన్నంత బ్రతిమలాడద్దు, నాకు తెలుసు కదా, నేను వచ్చినా వాళ్ళెవరికీ కనబడను, నీకే కనబడతాను అని చెప్పి ఇక అనడంతో రాజ్ అయితే ఇక మళ్ళా వెంటనే ఇక ప్రదక్షిణలు ఎంతవరకు వచ్చినాయి అని చెప్పి చూసేసరికి ఇక లెక్క పెట్టుకుంటూ ఒకటి ఒకటి వేస్తూ ఉంటే అంటే చాలా ప్రదక్షిణలు చేసేసిందనమాట ఈ కళావతి, చాలా ఫాస్ట్గానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా కావ్యకి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తాయి. పొద్దున్నుంచి కనీసం ఏమీ పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అలాగే ఉన్న కావ్యకి ఇక వెంటనే గుర్తుకొస్తుంది రాజ్కి, ఏంటి ఈ కళావతి మొహం చూస్తే ఏదో తేడా కొడుతుందే, కనీసం ఉపవాసం అని చెప్పి ఈ పిచ్చిది మంచినీళ్ళు కూడా తాగలేదనుకుంటా, నేనంటే అందరి దృష్టిలో ఉపవాసం ఉన్నా ఫ్రూట్స్ అయితే బాగానే లాగించాను కాబట్టి స్థిరంగానే ఉన్నాను, సరే ఇక ఏదో ఒకటి చేసి కళావతిని ఆఫ్ చేయమని చెప్పాలి అని చెప్పి, ఇదిగో కళావతి నీ వల్ల అవ్వట్లేదు, నీ మొహం చూస్తుంటే నాకెందుకో భయం అనిపిస్తుంది, ఇక నువ్వు ఆపేసేయ్ అనగానే, లేదు నాయనా మధ్యలో ప్రదక్షిణలో ఆపకూడదు, ఎప్పుడు కూడా శివయ్యకి ఎన్ని ప్రదక్షిణలు ఇద్దామనుకున్నామో అన్నీ చెల్లించవలసిందే, అది కూడా ఈరోజు పౌర్ణమి, ఇక అమ్మాయి మనసులో కోరిక తీరాలంటే ఖచ్చితంగా అమ్మాయి చుట్టూ తిరగాల్సిందే అనగానే, తన భర్తగా నేను చేయకూడదా ప్రదక్షిణలు అని చెప్పి అనగానే, కోరిక మీదైనా తనదైనా తనే స్వయంగా ఇక తిరుగుతుంది కాబట్టి తనని కంపల్సరీగా ప్రదక్షిణ చుట్టూ తిప్పే బాధ్యత అయితే నువ్వు తీసుకో నాయనా, కానీ తను నీతో పాటే ఉండాలి, తను కంపల్సరీ ప్రదక్షిణ చెయ్యాలి అని చెప్పి పంతులు గారు అనడంతో ఇక చేసేది ఏమీ లేక ఇక వెంటనే ఇక కళావతి కళావతి అని చెప్పి ఒక్కసారిగా ఆగు అని చెప్పి ఇక ఎత్తుకుంటాడు.
ఎత్తుకొని ఇక ప్రదక్షిణలు ఇక నేను నడుస్తూ నిన్ను ఇక నడిపిస్తున్నట్టుగా ప్రదక్షిణలు చేస్తాను అనగానే, అయ్యో మీకెందుకండి, మీరు ప్రదక్షిణలు ఒకటి రెండు కాదండి ఇంకా చాలా ఉన్నాయి అనగానే, పర్వాలేదులే ఆ మాత్రం స్టామినా నాకుంది, నిన్ను ఎత్తుకొని ప్రదక్షిణలు చేయాలి, ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా నీరసం అయిపోయి పడిపోతే నువ్వు చేసిన ప్రదక్షిణలన్నీ కూడా పోయినట్టే, అదేదో నేనే కష్టపడి నేనే మొక్కుకు నేనే నిన్ను కావాలని ఈ ప్రదక్షిణలు చేయిస్తున్నాను కాబట్టి ఇక నాకు కూడా బాధ్యత ఉంటుంది కదా అని చెప్పి ఇక మొయ్యలేక మొయ్యలేక ఇక ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఒకవైపు దర్శన కోసం ఇక స్వామివారిని దర్శనం చేసుకోవడానికి లైన్లో నుంచుని ఉంటే, మరొక వైపు ఇక స్వప్న మాత్రం, ఏంటి నానమ్మ ఏంటి అమ్మమ్మ ఇంతసేపు నాకు చాలా కాలు నొప్పులుగా అనిపిస్తున్నాయి అనగానే, అయ్యో స్వప్న ఈ విషయాలన్నీ కూడా నీకు పదే పదే చెప్పలేకపోతున్నాము, నువ్వు కడుపుతో ఉన్నావు, నువ్వు దర్శన టయానికి వచ్చి నుంచో, ఇంత లైన్లో నువ్వు ఏం చేస్తావు అని చెప్పి అనగానే, సరే అమ్మమ్మ నేను అక్కడ కూర్చోవచ్చా అనగానే, కూర్చో తల్లి, కడుపుతో ఉన్న వాళ్ళకి ఇదంతా కూడా లెక్క ఉండదు, మీరు కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోతే చాలు, అదే దేవుడి జ్ఞానంలో ఉన్నట్టు. ఎందుకంటే నీ కడుపులో కూడా ఒక బిడ్డ ఇక ప్రాణం పోసుకొని దేవుడితో సమానంగా ఉన్నప్పుడు ఇక నువ్వన్నీ పాటించిన అవసరం లేదు అని చెప్పి అనడంతో ఇక స్వప్న అయితే అమ్మయ్య అవునా అని చెప్పి ఇక అక్కడ కూర్చుంటుంది. ఇక అందరూ కూడా కాయిన్స్ పెడుతూ ఉండడం గమనించి ఇక ఆ రాహుల్ని అడిగితే ఆ ఈడియట్ రాహుల్ కనీసం కాయిన్స్ కూడా ఇవ్వడు, ఇక ఎప్పుడు కూడా నన్ను వదిలించుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటాడు. అసలు నన్ను నిజంగా ఎందుకు దేవుడా ఈ రాహుల్కిచ్చి కట్టబెట్టావు, నేనే కావాలని కొరివిని తలకు పెట్టుకున్నట్టు అయింది, నా మీద కొంచెం కూడా ప్రేమ చూపించడు ఈ మొద్దు అవతారం అని చెప్పి దండం పెట్టుకుంటూ ఇక నన్ను రాహుల్ని విడదీయద్దు, ఇక నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి లేకుండా చెయ్యొద్దు తండ్రి, ఇక నేను నిన్ను ఇక ఉపవాసం లేకపోయినా ఇక చాలా భక్తితో దండం పెట్టుకుంటున్నాను అని చెప్పి మనసులో కోరికను దండం పెట్టుకొని ఇక వెంటనే కూడా గుర్తుకు వస్తుంది, అవును కదా మనం చేంజ్ ఏంటి ఈ రాహుల్ని అడుగుతున్నాం, మనం కూడా బ్యాగ్ తెచ్చుకున్నాం కదా, బ్యాగ్లో వెళ్ళి చేంజ్ తెచ్చుకుందాం అని చెప్పి అక్కడికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే రాహుల్ రుద్రాని అయితే, ఏంటి మామ్ ఇటువైపు వెళ్ళాల్సింది అటువైపు వెళ్తుంది ఏంటి, అది కూడా ఒంటరిగా అనగానే, ఏమోరా నీ భార్య కదా, నువ్వు వెళ్ళి కనుక్కో ఎందుకు వెళ్తుందో, ఎందుకంటే ఇక రా ఇక వాడు వచ్చాడు కదా డాక్టరు, ఇక వాడు ఎక్కడున్నాడో తెలియదు, వాడు వచ్చే సమయానికి దీని కంట కనబడకపోతే ఇది మామూలుగానే ఉంటుంది అని చెప్పి అనగానే, ఇక కోనేరు దగ్గర ఉండమని చెప్పాను, ఇక అక్కడే ఉన్నట్టున్నాడు అనగానే, ఒరే ఈడియట్, కోనేరు దగ్గర ఉంటే ఇక స్వప్నకి ఎలా కనబడతాడురా, అది కూడా తెలియదా నీకు, వెంటనే ఫోన్ చేసి కారు వైపు వెళ్తుంది కాబట్టి కారు పార్కింగ్ వైపు రమ్మని కనబడమని చెప్పు అని చెప్పి అనడంతో ఇక వెంటనే వరుణ్కి కాల్ చేస్తాడు రాహుల్. రాహుల్ ఫోన్ చేసి, ఇదిగో వరుణ్, స్వప్న ఇక కారు పార్కింగ్ ఏరియా వైపు వెళ్తుంది, నువ్వు దూరంగా తనని గమనించి తనకి ఒక్కదానికే కనబడేలాగా కనబడి ఇక స్పీడ్గా అక్కడి నుంచి వెంటనే మాయమైపోయేలాగా వెంటనే పారిపో. తర్వాత ఇంకొంచెం సేపు అయినాక గుడి ప్రాంగణం మధ్యలో తన ఒక్కదానికే ఎదురుగా చెట్టు కొమ్మ దగ్గర నుంచి నుంచొని చూస్తూ ఉండు చాలు అనగానే, అలాగే సార్, కానీ ఎందుకు ఇదంతా, డైరెక్ట్గా కనబడి మాట్లాడితే ఏమవుతుంది అనగానే, ఏమీ అవదు, ఇక నీ హాస్పిటల్ పని పూర్తవదు, ఇక నువ్వు సర్టిఫికేట్ లేకుండా ఇక డాక్టర్ చదివినా వేస్ట్గా ఇక జైల్లో కూర్చొని చెప్పకూడదు తింటావు అనగానే, నేనెందుకు సార్ తింటాను అనగానే, మరి నా భార్యని నువ్వు బ్లాక్మెయిల్ చేసినందుకు మరి నువ్వు చెప్పకూడదు తినాల్సిందే కదా అని చెప్పి అంటాడు. అదేంటి సార్, నాకెందుకు సార్ ఈ రకంగా టెన్షన్ పెడుతున్నారు, ఇక సరే సార్ మీరు చెప్పిందే చేస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా కార్ పార్కింగ్ చేసే ఏరియా దగ్గరికి నుంచుంటాడు. ఈ లోపల స్వప్న వస్తుంది. ఇక వెంటనే కార్ డోర్ తీసుకొని హ్యాండ్ బ్యాగ్లోని చేంజ్ తీసుకొని నడుచుకుంటూ వస్తే మిర్రర్లోంచి మొహం కనబడుతుంది వరుణ్ది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్ గాళ్ళ అనిపిస్తున్నాడు అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే దూరం నుంచి వరుణ్ కనబడుతూ ఉంటాడు. అంటే వీడు కూడా గుడికొచ్చాడా, వీడు గుడికొచ్చాడు, అమ్మయ్య వీడిని పట్టుకొని వీడిని గట్టిగా ఇక గట్టిగా నిలదీసి వీడిని నాలుగు తగిలిస్తే వీడి మనసులో ఉన్నది వీడి గుండెల్లో దాచుకున్నది మొత్తం బయటకు కక్కేలాగా చేస్తాను, వీడిని విడిచిపెట్టను. ఇప్పుడే కదా ఇక దేవుణ్ణి దండం పెట్టుకున్నాను, ఇంతలోనే నా కోరిక తీరిపోయేలాగా చేసావా తండ్రి అని చెప్పి వెంటనే ఇంకా ఇక వరుణ్ ఉన్న ప్లేస్కి స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్తూ, అమ్మో ఇలాంటి టైంలో స్పీడ్గా నడవకూడదని చెప్పి డాక్టర్ చెప్పారు, ఇక ఎంత స్లోగా వెళ్తే అంత మంచిది అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే కావాలని అరుణ్ అయితే ఇక స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఎంత స్పీడ్గా వెళ్తూ ఉన్నా అందుకోలేదు స్వప్న. ఇక ఏమీ చేయలేక ఇక వేడి ఎక్కడున్నాడు ఈ అరుణ్ అంటే వీడు గుడికి వచ్చాడు, కంపల్సరీ నాకు దొరక్కపోడు, వీడి సంగతి ఇలా కాదు, టయానికి కావ్య కూడా లేదు, కావ్య ఉంటే వీడిని ఏదో రకంగా క్యాచ్ చేసి వీడిని ఈడ్చుకొని వచ్చేది అని చెప్పి మనసులో అనుకొని మళ్ళీ ఇక యథాస్థానం ఇక కాయిన్స్ అన్నీ పెట్టే ప్లేస్కి వచ్చేస్తుంది ఇక స్వప్న. ఇక మరొక వైపు అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా చూసారా అండి, ఇక మన కూతుర్ని పెళ్లి చేసుకోబోయే అల్లుడు గారంట కనీసం కొంచెం కూడా అనామిక పక్కన లేకుండా ఇక అప్పు అప్పు అని చెప్పి అప్పుతోనే తిరుగుతూ ఉంటాడు. ఈ అప్పు ఏంటండి, నా కూతురికి సవ సవతి పోరు తెచ్చేలాగా అనిపిస్తుంది, చూడ్డానికి ఏదో మంచి పిల్లలాగా అనుకున్నాను కానీ ఇక అల్లుడు గారితో తిరగడానికి చాలా సిద్ధంగానే ఉంటుంది. చూడండి ఎలా రాసుకొని పూసుకొని ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారో అని చెప్పి అనగానే, నువ్వు చెప్పింది కరెక్టేనే, ఫస్ట్ నుంచి నాకు అనుమానంగానే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రతి చోటకి ఈ అప్పు లేకపోతే అసలు ఎక్కడికి కూడా కదలని పరిస్థితిగా ఉంటాడు. అంతెందుకు, మనం షాపింగ్కి రమ్మంటే అప్పు గురించి కనీసం అప్పుతోనే వస్తాను అని చెప్పలేదా ఈ కళ్యాణ్ అని చెప్పి ఇద్దరు అనుకుంటే, చూడండి ఇంక నేను ఆగలేనండి, ఎందుకంటే పెళ్ళి ఎన్ని రోజులు లేదు, పెళ్లి తర్వాత ఎన్నోసార్లు గొడవలు వచ్చి విడిపోయే వరకు దారితీస్తాయి. ఎందుకంటే దీనికి మాంగళ్య దోషం ఉందని చెప్పి పంతులు గారు కూడా చెప్పారు. అందుకే ఇలాంటి వ్యక్తుల్ని ఇప్పుడే కట్ చేస్తే చాలా మంచిది అనగానే, ఆగవే, అసలే కావ్య వాళ్ళ చెల్లెలు, అసలే రాజ్కి మరదలవుతుంది, తొందర నోరు జారి ఏ మాట పడితే ఆ మాట అంటే ఇక మళ్ళా గొడవలు అవుతాయేమోనే అనగానే, అంత సీనేమీ లేదండి, అసలు రాజ్కి ఈ కావ్య అన్నా కూడా పెద్ద ఇష్టం ఉండదు, తెలిసిపోతుంది కదా. కావ్య అంటే ఏదో ఇంట్లో ఒక మనిషిగా ఏదో ఉంటుంది కానీ కావ్యని పెద్ద ఇంట్లో అందరూ కూడా దగ్గర తీసుకున్నట్టు నాకు అనిపించట్లేదు. ఇక ఇటు చూస్తే ఈ కనకం గారికి ఆ కృష్ణమూర్తి గారికి అసలు గౌరవం ఇవ్వట్లేదు ఆ అపర్ణ గారు. ఇక ఇక ఈ అప్పునంటే ఎవరొస్తారు, అయినా వీళ్ళందరూ ఇక్కడున్నారు, నేను వెళ్ళి అప్పు దగ్గరే మాట్లాడతాను అని చెప్పి ఇక సీరియస్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక దానిలక్ష్మి అలాగే ఇంకా అపర్ణాదేవి ఇద్దరు కూడా ఇక తెచ్చుకున్న సామాన్లన్నీ ఇక అన్నీ కూడా కరెక్ట్గా తెచ్చుకున్నాం కదా, అందరికీ కూడా ప్రమిదలు ఒత్తులు నెయ్యి అన్నీ కూడా సరిపోతాయి కదా అని చెప్పి అపర్ణ అనుకుంటూ ఉంటే, అయ్యో అక్క అందరికీ సరిపోవడం ఏంటి, ఈ గుళ్ళో అందరికీ సరిపోయినన్ని తెచ్చాము, డిక్కీ నిండా నెయ్యి ఉంది, ఇంకా అలాగే ఒత్తులున్నాయి, ఇవన్నీ కూడా కోనేరంతా వెలిగించి ఇక ఉపవాసం చెల్లించుకొని ఇంటికి వెళ్ళడమే అని చెప్పి నవ్వుతూ ఉంటే ఇక దానిలక్ష్మి నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక ఇంత ఉపవాసం ఉంటూ ఇక అలా జ్యోతిని వెలిగిస్తూ ఉంటే ఎంత బాగుంటుంది చెప్పు అని చెప్పి అనుకుంటూ ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇటు చూస్తే రాజ్ అయితే, రాజ్ కావ్యలు వెళ్ళి చాలాసేపు అయింది అక్క, ఇంకా రాలేదేంటి అనగానే, నూట ఎనిమిది ప్రదక్షిణలు కదా, ఇక చేసుకొని రావాలి కదా దానిలక్ష్మి, అక్కడ ఇక రాజ్ కూడా కావ్యకి తోడుగా ఉన్నాడు అని చెప్పి ఇందిరాదేవి అనడంతో అపర్ణ మాత్రం లోపల ఏంటో ఈ మొక్కులు లేనిపోంది వాడికి ఉపవాసం ఉండేలాగా చేసింది, ఇప్పుడేమో ఈ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి వెళ్ళింది, ఎంతైనా ఏమి తినకుండా వెళ్ళిన వాళ్ళు ఏ రకంగా ఉంటారో టెన్షన్గానే ఉంటుంది కదా అత్తయ్య గారు, ఇలాంటప్పుడు పెట్టుకోవడం ఎందుకు అనగానే, అయ్యో అపర్ణ నీకు ఏది చేసినా తప్పుగానే అనిపిస్తుంది కావ్య.
మన కళ్యాణ్ గురించే కదా కావ్య మొక్కు మొక్కుకుంది, ఇంతలో తను చేసింది ఏముంది, తనేమి కూడా ఎవరిని నష్టపరచట్లేదు కదా అని చెప్పి ఇందిరాదేవి అనడంతో, నేను అలా అన్నట్లేదు, కావ్య ఎందుకు ఇలాంటప్పుడు ఇక ప్రదక్షిణాలు చేయడం, కళ్ళు తిరిగితే కష్టం కదా అని చెప్పి నా ఉద్దేశం అత్తయ్య గారు అనగానే, అలా అంటావా, కళ్ళేమి తిరగవు, ఎందుకంటే అంతా కూడా ఇక పరమశివుడు చూసుకుంటాడు. ఎప్పుడు కూడా తన భక్తుల్ని తను ఎప్పుడు కూడా ఇలా కళ్ళు తిరిగేలాగా చెయ్యడు. అలా అయితే చూడు ఎంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారో అని చెప్పి చూపించడంతో ఇక ఏమీ అనకుండా అలానే ఉంటుంది. ఇక ఇంతలో ఇద్దరు కూడా ఇక ప్రదక్షిణలు పూర్తి చేసుకుంటారు. పంతులు గారికి దండం పెట్టుకోగానే, అమ్మా తల్లి, నీకు ఇలాంటి భర్త దొరకడం చాలా అదృష్టం, నిజంగా ఇలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు. నువ్వు చేసిన ప్రదక్షిణల కంటే నిన్ను ఎత్తుకొని తను చేసిన ప్రదక్షిణలే ఎక్కువ. ఎంత బరువు మోస్తూ ఆ బాబు ఏ రకంగా ప్రదక్షిణ చేశాడో నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పి ఇక రాజుని తెగ మెచ్చుకుంటూ ఉంటారు పంతులు గారు. ఇక వెంటనే ఇక రాజు మనసులో మా మొహంలో వెలుగు వెలిగిపోతూ ఉంటుంది. చూసావా కళావతి అనగానే, చూశానండి, కానీ మీరు ఎందుకండి రిస్క్ తీసుకున్నారు, మీ నడుం పట్టేదా అనగానే, ఆహా నడుము ఎందుకు పట్టేస్తుంది, నేనేమైనా నార్మల్ మనిషిని అనుకుంటున్నావా, నాకు will power చాలా ఎక్కువ, నేను చాలా స్ట్రాంగ్, అయినా నీలాగా అలా కళ్ళు తిరిగిపోన్లే, నేను కూడా నీతో ఉపవాసం ఉన్నా చూసావా నిన్ను మోస్తూ ప్రదక్షిణ చేశాను అనగానే, అవునా మరి బెడ్రూమ్లోకి ఏంటి అన్ని పళ్ళు తెచ్చుకొని తిన్నారు, అది ఉపవాసం అంటారా అనగానే, ఉపవాసం అంటే ఫ్రూట్స్ తినచ్చమ్మా చాలామంది చెప్తారు, ఓన్లీ రైస్ తినకూడదు అంతే అని చెప్పి ఇక అంటూ ఉంటే లోపల నవ్వుకుంటుంది కావ్య. ఏదైతేనే ఈయన ప్రదక్షిణలు నన్ను ఎత్తుకొని చేశారు అంటే ఈయన మనసులో కూడా నా కోరిక తీరాలని ఈయనకు కూడా చాలా గట్టిగానే ఉంది. కానీ ఏదో మాయ ఈయన కళ్ళకి కమ్మేస్తుంది. నన్ను ఎందుకు ఎప్పుడు కూడా దూరం పెడుతూ ఉంటారు, నా మీద ఈయనకి ప్రేమ ఉంది, నమ్మకం ఉంది. ఇక అందరి ముందు పశువు విషయంలో ఇక కళావతి ఎప్పుడు అలా చేయదు అని చెప్పి నన్ను వెనకేసుకొని వచ్చారు. ఇక ఇప్పుడు ఇక్కడ చూస్తే నేను కళ్ళు తిరిగి పడిపోతానేమోనని ఇక నన్ను ఎత్తుకొని ఎంత కష్టమైనా ప్రదక్షిణ చేశారు. అలాంటి ఈయన నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు? ఈయన లైఫ్లో ఎవరైనా ఉన్నారా? ఏం ఏం జరుగుతుంది శివయ్య అని చెప్పి మనసులో ఎక్కడో అనుమానం అనిపిస్తుంది రాజు మీద. ఇక వెంటనే కూడా సరే సరే పద, ప్రదక్షిణలు అయిపోయినాయి కదా, మనం వెళ్ళి ఇక ఆ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దాము అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా ఇద్దరూ బయలుదేరుతారు. అమ్మయ్య ప్రదక్షిణలు అయితే పూర్తయిపోయినాయి కదా అని చెప్పి ఇద్దరు కూడా ఇక వాళ్ళ దగ్గర కూర్చుంటే, రామ్మ కావ్య రా, పాప నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసావు కదా, ఇక అలసిపోయి ఉంటావు, కొంతసేపు కూర్చో అని చెప్పి ఇందిరాదేవి అనడంతో, లేదు నానమ్మ, లేదమ్మమ్మ గారు, నేను కొన్నే చేశాను, కానీ ప్రదక్షిణ చేస్తూ ఉంటే కళ్ళు తిరిగే పరిస్థితి వచ్చింది. ఇక వెంటనే ఆయన నాకు సాయం చేసి నన్ను ఎత్తుకొని అని చెప్పి ఆపేమని ఇక సైగ చేస్తాడు రాజ్. ఇక రాజ్ సైగ చేస్తే వెంటనే ఇక నేను ఏదో రకంగా పూర్తి చేశాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, రాజ్ పొద్దున్నుంచి ఇక ఉపవాసం ఉన్నావు, ఇప్పుడు చూస్తే ఇక నీ మొహం చూస్తుంటే ఏంటో చాలా ప్రదక్షిణలు చేసినట్టు అనిపిస్తున్నావు, వచ్చి కూర్చో నాన్న అనగానే అమ్మ నాకేమీ కూర్చోవాలనిపించట్లేదు అని చెప్పి ఇక శ్వేత వస్తుందన్నది. ఖచ్చితంగా కారు వైపే కార్ పార్కింగ్ ఏరియాలోనే ఉండుండొచ్చు అని చెప్పి అక్కడికి వెళ్తాను అని చెప్పి మొత్తం కూడా నడుచుకుంటూ వెళ్తాడు. ఎక్కడా కూడా శ్వేత కనబడదు. ఇంకా నయ్యం శ్వేత రాలేదనుకుంటా అని చెప్పి మనసులో అనుకొని ఒకసారి ఎందుకైనా మంచిది ఫోన్ చేద్దాం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి రాజ్ నేను గుళ్ళోనే ఉన్నాను, ఇంతకీ మీరు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతుంది. అదేంటి నిన్ను నేను కార్ పార్కింగ్ వైపు వచ్చాను కదా అనగానే, అయ్యో నేను ఇటు సైడ్ పెట్టలేదు, జనాలు చాలామంది వచ్చారని సెకండ్ గేట్ వైపు పెట్టాను రాజ్, నేనైతే గుళ్ళోకి ఎప్పుడో వచ్చాను, ఇక నీ గురించి చూస్తున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటకి నువ్వు ఎక్కడ కరెక్ట్గా ఉన్నావో చెప్పు శ్వేత, అక్కడికి వచ్చి కలుస్తాను అని చెప్పి అనడంతో, లేదు లేదు నీ కళ్ళకి ఎదురుగానే ఉన్నాను, కానీ నువ్వు ఎటో చూస్తున్నావు, స్ట్రైట్గా చూస్తే అర్థమవుతుంది అని చెప్పి అనడంతో ఇక స్ట్రైట్గా చూసేసరికి చెయ్యి ఊపుతూ ఉంటుంది శ్వేత. శ్వేత అలా చెయ్యి ఊపుతుంటే ఒక్కసారిగా అమ్మో బాబోయ్ శ్వేత ఇక్కడే ఉంది, ఇటు చూస్తే ఇంట్లో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు అని చెప్పి వెంటనే సరే సరే నువ్వు ఇక అలా చెట్టు వైపుకి రా, నేను అక్కడ కలుస్తాను, అక్కడ ఎవరూ లేరు అని చెప్పి అనడంతో సరే రాజ్ తొందరగా రా అని చెప్పి అంటుంది. ఇక ఇంతలో రాజ్ అయితే మమ్మీ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అర్జెంటుగా ఒక కాల్లో ఇక అటెండ్ అవ్వాలి మీటింగ్కి అని చెప్పి అబద్ధం చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు రాజ్. ఇక ఇంతలో అక్కడ ఇక శ్వేత కమ కనిపిస్తుంది. శ్వేత చూసి వెంటనే కూడా ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. ఏంటి ఎందుకు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటున్నావు, ఏమైంది శ్వేత అని చెప్పి రాజ్ అడగగానే, రాజ్ నాకు ఎందుకో ఇక ఫ్యామిలీ గుర్తుకొచ్చింది రాజ్, ఇక ఇవన్నీ చూస్తుంటే నాకు ఎందుకో ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు, అయినా నీకు ఎందుకు ఈ టైంలో గుర్తుకొచ్చారు అనగానే, ఎందుకంటే చిన్నప్పుడు ఈ పౌర్ణమి రోజు అమ్మవారు నన్ను గుడికి తీసుకెళ్ళి ఇక నా చేత దీపం వెలిగించి ఇక కోనేరులో వదిలించేవాళ్ళు. అలాగే ఇంకా అమ్మ పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఈ శివయ్యకి ఎన్నో పూజలు చేసేది. అలాంటిది అమ్మ ఈ రోజు లేకపోయేసరికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది రాజ్ అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది.
ఇక అలా ఏడుస్తూ ఉంటే రాజ్ అయితే ఇక దగ్గరకు వచ్చి ఓదారుస్తూ ఉంటాడు. రాజ్, నాకు ఎవ్వరూ లేరన్న ఫీలింగ్ వస్తుంది రాజ్, ఒక్కొక్కసారి నేను ఏమన్నా అయిపోతే బాగుండు, ఆ శివయ్య కూడా నన్ను తీసుకువెళ్ళిపోతే బాగుండు అని అనిపిస్తుంది అని చెప్పి ఏడుస్తుంది ఇక శ్వేత. అదే మాటలు శ్వేత, నేను నీకు ఎప్పుడు చెప్పాను, నువ్వు ఎప్పుడు ఎవరూ లేనట్టుగా నీ ఫీలింగ్ తీసేసే నీకంటూ నేను లైఫ్ లాంగ్ ఉన్నానని చెప్తున్నానా, నువ్వెందుకు ఏడుస్తావు, అలా ఏడవద్దు అని చెప్పి కోనేరులో నీ చేతిలోంచి దీపం వెలిగించి వదిలించే బాధ్యత నాది, నువ్వు ఏమీ కూడా కంగారు పడవద్దు, ఆంటీ వాళ్ళు ఎప్పుడు కూడా నీతోనే ఉన్నారు, అలా అనుకొని నువ్వు ఇక ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి కానీ ఇలా చిన్నపిల్లలాగా ఏడుస్తారా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే షోల్డర్ మీదకి తల ఆన్చేసుకుంటుంది ఇక శ్వేత. ఇక అలానే ఓదారుస్తూ రాజ్ అయితే ఊరుకో శ్వేత ఊరుకో అని చెప్పి అనగానే, రాజ్ నేను బ్రతికేదే నీ గురించి రాజ్, నువ్వు కానీ లేకపోతే నేను ఏమైపోయేదాన్నో రాజ్ అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది. ఇక అపర్ణ అదే టైంలో ఇక అటువైపుగా వస్తుంది. ఇక వెంటనే రాజులా ఉన్నాడే, రాజే అనుకుంటా అని చెప్పి చూస్తుంది. రాజ్ పక్కన ఎవరున్నారు, ఎవరు కావ్య అయితే కాదే, కావ్యలా అనిపించట్లేదే అని చెప్పి ఇక తొంగి చూసేసరికి ఇక శ్వేత కనిపిస్తుంది. అంటే రాజేంటి వేరొక అమ్మాయితో ఈ రకంగా ఉన్నాడు అని చెప్పి దెబ్బకి షాక్ అయిపోతుంది ఇక అపర్ణ. ఇక చూసి ఏమనాలో అర్థం కాదు. ఏంటి రాజ్ ఇంత గుడిలో అందరూ ఉండగా ఈ అమ్మాయిని పక్కకు తీసుకొని వచ్చి ఇక ఈ అమ్మాయితో ఈ టైంలో ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి అని చెప్పి సీరియస్గా రాజు వంక చూస్తూ ఉంటే రాజు వెనక నుంచి ఇక తలని నిమురుతూ ఉండటం గమనించి, చిచ్చి రాజు ఏంటి ఇంత ఘోరంగా చేస్తున్నాడు, వేరొక అమ్మాయిని ఇక హక్ చేసుకొని గుళ్ళో ఈ విధంగా ఉన్నాడు, నా కొడుకు రాజేనా, అసలు నేను చూసేది నిజమేనా అని చెప్పి ఇక చాలా బాధపడుతుంది ఇక అపర్ణాదేవి. ఇక అదే టైంలో ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు? పంతులు గారు ఇక ఉపవాసం అంతా కూడా చెల్లించిన తర్వాత భర్త కాలు పట్టుకొని ఆశీర్వదించాలని చెప్పి అన్నారు కదా, ఈయన ఎక్కడికి వెళ్ళారబ్బా అని చెప్పి ఇక రాజుని వెతుక్కుంటూ అదే వైపు వస్తూ ఉంటుంది. ఇక అపర్ణ దూరం నుంచి ఇక కావ్యని చూస్తుంది. ఈ టైంలో ఏ భార్యైనా భర్తని ఈ రకంగా చూస్తే ఇక భార్యకి మిగిలేది దుఃఖమే. ఇక పొద్దున్నుంచి ఉపవాసం ఉండి ఇక ప్రదక్షిణలు చేసి తను ఎంతైనా కూడా నా కోడలుగా నేను ఎప్పుడు కూడా అనుకోకపోయినా సాటి ఆడపిల్లగా తన మనసు చాలా బాధపడుతుంది. ఇక తనని ఇటువైపు రానివ్వను, ఇక అటువైపుకే వచ్చేలాగా అడ్డుకోవాలి అని చెప్పి వెంటనే కూడా అపర్ణ ఇక కావ్య వైపు వచ్చి ఏంటి ఇటువైపు అని చెప్పి ఊరికినే సీరియస్గా ఇక మాట్లాడుతుంది. అది అత్తయ్య గారు ఈయన గురించి వచ్చాను, ఇటువైపు ఏమన్నా గమనించారా అనగానే, చిన్న పిల్లాడా నా కొడుకు, ఎక్కడైనా కూడా ఇక వెతుక్కుంటూ వస్తూనే ఉంటావా, ఇక అందరూ కూడా దీపాలు వెలిగించే టైం అయింది, ఇక నువ్వు కూడా వస్తే అందరం కూడా ఇక కోనేట్లో దీపాలు వెలిగించి ఇక వదలాలి. రాజ్ ఇందాక ఆఫీస్ కాల్ ఏదో వస్తుందని చెప్పి ఇందాకే బయటకు వెళ్ళాడు, వచ్చేస్తాడులే అనగానే, అంటే ఆశీర్వాదం తీసుకుందామని అనగానే నువ్వు దీపాలు వెలిగించినా కూడా తీసుకోవచ్చు పద అని చెప్పి లోపల మాత్రం చాలా బాధపడుతుంది. ఇక కావ్యని ఏదో రకంగా నచ్చజెప్పి ఇక ఇటువైపు తీసుకొని తిప్పి తీసుకొస్తున్నాను కానీ నా కొడుకు చేసిన పనేమి కూడా నా మనసుకి అంగీకరించట్లేదు. నేను వీడిని ఎంతగానో నమ్మాను, ఎంతగానో పెంచాను. ఈ రకంగా ఈ ఈరోజు ఇలా కనిపిస్తాడని నేను కల్లో కూడా ఊహించలేదు. అసలు రాజ్ ఎవరితో ఆ అమ్మాయితో అంత క్లోజ్గా ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు ఆ అమ్మాయి ఎవరు? వాడికి పెళ్ళయింది, ఇక పద్ధతులేంటి? వాడు ఎప్పుడు కూడా ఇక కావ్యని భార్య స్థానంలో ఊహించట్లేదు ఊహించట్లేదు అంటే ఇక ఇష్టం లేదేమో, ఎప్పటికప్పుడు ఇద్దరు కలుస్తారేమో. ఇక ఈ మధ్య వాడు బాగానే ఇక కావ్యతో క్లోజ్గా ఉంటున్నాడు అనుకున్నాను కానీ ఇక పూర్తిని పూర్తిగా కావ్యనే పక్కన పెట్టేసి వీడు వేరొక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడని నేను గ్రహించలేకపోయాను అని చెప్పి అపర్ణ అయితే ఇక రాజ్ గురించి చాలా ఘోరంగా ఊహించుకుంటుంది. ఇక కోనేరు దగ్గరకైతే అందరూ వస్తారు. ఇక వెంటనే ఇక రాహుల్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నువ్వు కోనేరు దగ్గర ఇక స్వప్న ఒక్కదానికే కనిపించేలాగా నువ్వు కనిపించి మాయమైపోతున్నట్టుగా ఇక టెన్షన్ పెట్టు స్వప్నని అని చెప్పి అంటాడు. ఇక వెంటనే స్వప్న నడుచుకుంటూ వస్తూ ఉంటే స్వప్నకి దగ్గరలో కనిపిస్తాడు వరుణ్. ఇక వరుణ్ కనిపించేసరికి వీడు ఏంటి ఏదో అక్కడ అక్కడ మాయమైపోతూ కనిపిస్తున్నాడు, ఇందాకేమో ఇక్కడ కనిపించాడు, ఇక్కడికి నడుచుకుంటూ వచ్చాను, మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాడు, ఇక నేను ఏమైపోయినా పర్వాలేదు, వీడిని పట్టుకొని నిలదీసే వరకు నేను నిద్రపోను అని చెప్పి ఇక వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇక నడుస్తూ ఉంటుంది ఇక స్వప్న. స్వప్న అలా ఫాస్ట్గా ఫాస్ట్గా నడుస్తూ ఉంటే ఇక కావ్య వెంటనే అక్క స్వప్నక్క ఆగు, ఏంటి ఈ ఉరుకులు పరుగులు ఏంటి, నీకు తెలుసు కదా నువ్వేమీ కూడా ఫేక్ ప్రెగ్నెంట్ కాదు కదా, నిజంగానే ప్రెగ్నెంట్ వచ్చింది కదా, నీ కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించవా, ఏంటా తింగరతనం అని చెప్పి కావ్య అనడంతో ఒసే కావ్య నన్ను ఈ టైంలో నువ్వు అనవసరంగా రెచ్చగొట్టద్దు, వాడు ఆ వరుణ్ గాడు వచ్చాడు గుడికి కూడా, వాడు ఇందాకడి నుంచి ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు, వాడు కోనేరు వైపు వెళ్తున్నాడు, వాడిని గట్టిగా పట్టుకోవాలి అనగానే వరుణ్ వచ్చాడా, అది మరి ఎక్కడ కనిపించలేదు అనగానే నాకు కనిపించాడు ఇందాక రెండు సార్లు, వాణ్ణి ఇప్పుడు పట్టుకుంటే వాడి నోట్లోంచి ఇక నిజం కక్కించవచ్చు అని చెప్పి అంటుంది. ఇక ఏంటక్క నాకెందుకో వాడు రాలేదనిపిస్తుంది అనగానే అయ్యో కావ్య నువ్వు నన్ను అనవసరంగా ప్రశ్నలు వేసి టైం వేస్ట్ చేయొద్దు, నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్పి స్పీడ్గా నడుచుకుంటూ వస్తుంది స్వప్న. ఇక వెంటనే కావ్య కూడా స్వప్నని ఇక ఫాలో చేస్తూ ఇది ఏంటి ఈ రకంగా వెళ్తుంది, ఏమైనా అవుతుందో ఏమో అని చెప్పి కావ్య వెంట వెంటనే వెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా కోనేరు దగ్గరికి ఇక వెళ్తుంది. వెళ్ళి ఇక అక్కడే ఉన్న అరుణ్ణి ఇదిగో అక్కడే ఉన్నాడు చూసావా అరుణ్ అని చెప్పి చూపిస్తుంది. ఇక కావ్య అయితే వెంటనే కూడా దూరంగా అరుణ్ణి గమనిస్తుంది. అవును అక్క చెప్పింది కరెక్టే, ఆ అరుణ్ వచ్చాడు, వాణ్ణి ఇక నేను ఏదో రకంగా పట్టుకుంటాను, స్వప్నక్క నువ్వు మెల్లగా నడు, జారిపోతే చాలా కష్టం అనగానే లేదు, వాణ్ణి ఏదో రకంగా పట్టుకోవాలి, వాడు ఇందాక నుంచి ఇలాగే వెళ్ళిపోతున్నాడు, ఈరోజు మిస్ అయితే ఇక నేను నేను నిరూపణ చేసుకోలేను అని చెప్పి ఇక స్పీడ్ స్పీడ్గా వెళుతూ ఒక్కసారిగా జారిపోతుంది ఇక స్వప్న. స్వప్న ఒక్కసారిగా జారిపోగానే ఇక అక్క అని చెప్పి వెంటనే కూడా కావ్య ఇక స్వప్నని సేవ్ చేసి తను జారిపోయి కింద పడిపోతుంది. ఇక వెంటనే అందరూ కూడా కావ్య కావ్య అని చెప్పి కావ్య దగ్గరికి వస్తారు. కావ్య ఇక వెంటనే కూడా కాలు స్లిప్ అయిపోతుంది. కాలుకి బలంగా దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ తగలడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కావ్య దగ్గరికి వస్తారు. ఏంటమ్మా ఈ తొందరపాటు ఎందుకు అని చెప్పి ఇందిరాదేవి అనడంతో అదేమీ లేదు, ఇక స్వప్నక్క స్వప్నక్కకి ఏమన్నా అవుతుందేమో అని చెప్పి అనగానే నేను బాగానే ఉన్నాను, నాకు బాగానే ఉంది అని చెప్పి స్వప్న అనడంతో ఇక అందరూ కూడా స్వప్న చూసావా నీ గురించి కావ్యకి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో, అనవసరంగా నువ్వు ఈ రకంగా నడవకూడదు అని చెప్పి అనడంతో ఇంకా వెంటనే కూడా స్వప్న ఇక ఏం చెయ్యాలి, వీడు కనిపించట్లేదేంటి అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.